Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జమ్మికుంట వ్యవసాయ అధికారుల అండతో నకిలీ విత్తనాల చలామణి. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల కేంద్రంలో మూడు పూలు ఆరు కాయలుగా దందా కొనసాగుతుంది. స్థానిక వ్యవసాయ మార్కెట్లో రాములు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుమతి లేని విత్తనాలను రాష్ట్రంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విపరీతంగా చలామణి అవుతున్నాయి. వాటిపై ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని అధికారులపై మండిపడ్డారు.
తెలంగాణ రాష్ట్రంలో BT3 పత్తి విత్తనాలకు అనుమతి లేకున్నా కానీ కొందరు వ్యాపారస్తులు దొంగచాటుగా తీసుకొచ్చి రైతులకు అంటగట్టడం జరుగుతుంది. ఆ BT3 cotton పెట్టడం వల్ల ఇది భూమిలో ఎలాంటి గడ్డి ఇవి అవి పడాయని చెప్పి ఆయన చెప్తున్నారు. అది పెట్టిన తర్వాత ఆ గడ్డి మందులతోటి కొడితే పక్క పంటి ఉన్న పంట పొలాలు సుతం ఖరాబ్ అయ్యి, అదేవిధంగా మనుషుల శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, కిడ్నీల మీద ఎఫెక్టు, నరాల మీద ఎఫెక్టులు పడుతున్నాయి. మేము తెలంగాణ రైతు సంఘంగా వివిధ ప్రాంతాలలో వీణవంక కానీ ఇటు ఇల్లంతకుంట మండలాల్లో కానీ పర్యటించినప్పుడు చాలామంది రైతులు BT3 పత్తి విత్తనాలు తీసుకొచ్చి పెట్టడం జరిగిందని చెప్పి మేము తిరిగిన సర్వేలో తేలడం జరిగింది. దీనిపైన వ్యవసాయ శాఖ రాష్ట్ర అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ BT3 పత్తి విత్తనాలను మార్కెట్లోకి రాకుండా అరికట్టాల్సిన ప్రభుత్వం రైతాంగానికి న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున మార్కెట్లో విచ్చలవిడిగా బయోకెమికల్స్ అమ్ముతున్నారు. ఈ బయోకెమికల్స్ ద్వారా భూమి ఖరాబ్ అవుతుంది. ప్లస్ పంటలు ఒకటేసారి ఇట్లా దాన్ని చల్లడం కానీ పిచికారీ చేయడం ద్వారా పచ్చగా ఊపిస్తుంది. మళ్ళీ వారం వరకు పురుగు రెట్టింపు వచ్చి నాశనం చేసి ఈ రోజున రైతాంగం మీద పెద్ద తాటికాయ పడ్డంత, మూల్య నక్కపోయినా తాటికాయ పడ్డంత పని అవుతుంది. రైతాంగాన్ని వ్యవసాయ శాఖ అధికారులు ఏది ప్రతి మార్కెట్ను సందర్శించి ఇట్లాంటి నకిలీ మందులు కానీ నకిలీ విత్తనాలను అరికట్టాల్సిన వ్యవసాయ శాఖ అధికారులు ఈ రోజున నిమ్మకు నీరెత్తినట్టు వివరిస్తున్నారని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ రాబోయే సీజన్లో ఈ BT3 పత్తిని రాష్ట్ర ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రంలోకి పర్మిషన్ లేదు. వాస్తవానికి దేశంలో కేంద్ర ప్రభుత్వం పర్మిషనే లేదు. మన రాష్ట్రానికి రాకుండా అరికట్టాల్సిన బాధ్యత అటు రాష్ట్ర ప్రభుత్వానికి, ఇటు రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు రాములు, తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యులు.